Friends, Bigg Boss house నుంచి శ్రీజ ఎలిమినేట్ అయింది. ఎలిమినేట్ అయిన తర్వాత ఇక బిగ్ బాస్లో అసలు నిజం చెప్పాలి అంటే శ్రీజ చాలా చాలా ఎమోషన్ అయింది. శ్రీజ కన్నా ఎక్కువగా కళ్యాణ్ ఎమోషనల్ అయిపోయాడు అనమాట. అయితే స్టేజ్ పైన ఇక కళ్యాణ్ వెక్కి అంటే శ్రీజని చూసి వెక్కి వెక్కి ఏడుస్తుంటే దెబ్బ మీద దెబ్బ కదా. ప్రియా ఎలిమినేట్ అయిపోయింది, పవన్ డెమోన్ మధ్యలో తనకు దూరం అయ్యాడు, తర్వాత మళ్ళీ ఇప్పుడు శ్రీజ ఎలిమినేట్ అయింది. అంటే అందులోనూ తన కెప్టెన్సీలో తను ఎలిమినేట్ అవ్వడం చాలా బాధగా అనిపిస్తుంది కదా. అయితే ఏమైందంటే స్టేజ్ మీదకి వెళ్ళిన తర్వాత నాకు ఈ హౌస్లో ఎవరైనా ఉన్నారు నా కోసం అంటే అది కళ్యాణ్ సార్. కళ్యాణ్ తర్వాత తనూజ, అలాగే ఇంకా డెమాన్, వీళ్ళిద్దరూ నాకు ఉన్నారు. ప్రియా వెళ్ళిపోయిన తర్వాత నాకు డెమాన్ కూడా సపోర్ట్ చేశాడు, కానీ ఈ మధ్యన తనకి వేరే ఇది ఉంది అని చెప్పేసి ఎమోషనల్ అవుతుంది అనమాట. ఎమోషనల్ అయ్యి తనూజ అండ్ కళ్యాణ్ గురించి చెప్తుంది. ఏమనంటే స్టేజ్ పైన ఏం చెప్తుందంటే, సార్ వాళ్ళిద్దరికి మధ్య ఒక క్యూటెస్ట్ బాండ్ ఉంది సార్, నేను ఇష్టపడే ఇద్దరు వ్యక్తుల మధ్య క్యూటెస్ట్ బాండ్ ఉండడం నాకు చాలా నచ్చింది. అంతేకాదు తనూజ ఎప్పుడు కూడా గేమ్ మీద ఫోకస్ చేయమని చెప్తుంది. ఈవెన్ కళ్యాణ్ని కొద్దిగా మోటివేట్ చేయడంలో కూడా నా తర్వాత తనూజనే తనకి అంత మోటివేషన్ ఇస్తుంది అనేది నా అభిప్రాయం. వాళ్ళిద్దరు పేరుగా ఉన్నప్పుడు ఒక టీమ్గా తనూజ కళ్యాణ్ బాగా సపోర్ట్ చేసింది. ఈవెన్ కళ్యాణ్ కూడా తనూజని బాగా తను బాధపడింది అని చెప్పేసి తన కోసం అని చెప్పేసి ఆడటం జరిగింది. ఇంకా ఇంతకన్నా నేను ఏం చెప్పలేను సార్, నాకు ఈ మొత్తం హౌస్లో నన్ను నన్నుగా సపోర్ట్ చేసింది ముగ్గురు వ్యక్తులే, అది కళ్యాణ్, తనూజ, డెమాన్, వీళ్ళ ముగ్గురు అని చెప్పేసి చెప్తుంది అనమాట. అయితే ఇక దాంతో ఏమవుతుందంటే కళ్యాణ్ బాధపడుతుంటే తనూజ కూడా ఏడ్చేస్తుంది అనమాట. స్టేజ్ మీద వీళ్ళిద్దరి గురించి చెప్తుంది. సార్ తనూజ అంటే తనకి తెలియని ఒక సాఫ్ట్ కార్నర్ ఉంది సార్, క్రష్ అని చెప్పొచ్చు, క్రష్ అని అనుకోవచ్చు అని అంటుంది అనమాట. సో అలాగా ఆ రకంగా శ్రీజ ఇలా ఫీల్ అవుతుంది, లైక్ తనుజ అండ్ కళ్యాణి వాళ్ళకి బెస్ట్ ఆప్షన్స్ అన్నట్టుగా చెప్తుంది అనమాట. సో అది జరిగిన విషయం. సో శ్రీజ ఎలిమినేట్ అవుతూ అవుతూ తన ఎమోషన్స్ అన్నింటినీ బయట పెట్టింది. తనకి ఇంట్లో ఎవరూ సపోర్ట్ చేయలేదని, కేవలం తనుజ, కళ్యాణ్ అలాగే డెమోన్ మాత్రమే సపోర్ట్ చేశారని చెప్పడం జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.